దీని ప్రైస్ చెప్తే మీరు కూడా షాక్ అవుతారు. నాకు కరకరలాడేవి ఏవేంటారు లోపల, ఇది మనం ఎక్స్పెక్ట్ చేయం. నాకు అదే డిసప్పాయింట్మెంట్ అనిపించింది నాకు. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూస్తుంటారు మనం ఈ రోజు ఏ ఐటమ్ ట్రై చేయబోతున్నాము. యాక్చువల్గా ఇది ట్రై చేయమని చెప్పి చాలా మంది కామెంట్స్ చేశారు. నేను ఇంకా తేవాలో వద్దా, తెప్పించాలో వద్దా, తెప్పించాలో వద్దా అని చెప్పి చాలా కన్ఫ్యూజన్ లో ఉండాలంటే ఎందుకులే ఇప్పుడు తర్వాత ఎప్పుడైనా చూద్దాంలే అని చెప్పేసి ఇంక వదిలేశాను. బట్ ఏంటంటే మన జెస్సీ ఆ రీల్స్ చూసేసి ఇంక ఈ కామెంట్స్ చూసిన తర్వాత తనే ఆర్డర్ చేసేసింది. సో ఐటమ్ ఏంటంటే మన Alekhya Chitti Pickles దగ్గర నుంచి పిస్తా Kunafa Chocolate అంట, హార్ట్. ఇది చూడండి ఎంత బాక్స్ ఉంది. దీని గురించి మొత్తం అన్బాక్సింగ్ చేసి మొత్తం మిగతాది ప్రైజింగ్ అవన్నీ మాట్లాడదాం. పిస్తా Kunafa Chocolate వీళ్ళ దగ్గర ఎందుకు ఆర్డర్ చేయాలనిపించింది నీకు?
ఏం లే, వాళ్ళ వీడియోలు ఒకటి వస్తున్నాయి, ప్లస్ నీ వీడియోస్ కింద అందరూ కమెంట్లు పెడుతున్నారు. సో ఎలా ఉంటుందో చూద్దామని.
ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పి నువ్వు ఆర్డర్ చేసావా? నీదేం పోయింది ఇప్పుడు నువ్వు ఆర్డర్ చేసిందే అమ్మాయి మటుకు అమ్మాయి డబ్బులు పే చేసి ఆర్డర్ చేసినా పర్లేదు, ఆర్డర్ చేసింది తను, బిల్లు కట్టింది నేను. ఓన్లీ ఇంకా చాలా మంది అడుగుతున్నారు కదా ఈ రోజు, అందుకనే ట్రై చేద్దాం అని చెప్పి అదైతే తెప్పించేశాను. మిగతా ఐటమ్స్ కూడా తెప్పించినట్టు ఉన్నావు కదా, ఇంకేవేవో సెలెక్ట్ చేసి కొన్ని ఐటమ్స్ తెప్పించింది. అది అన్బాక్స్ చేసేసి టేస్ట్ ఎలా ఉంది ఏంటని చూద్దాం. ఇంకా మిగతాది చిన్న ఇష్యూ కూడా అయింది, అది కూడా మీకు చెప్తాను. సో యాక్చువల్ గా ఇది తెప్పించడానికి అంటే నేను తెప్పించకూడదు అనుకోవడానికి రీజన్ ఏంటంటే ఎలాగో ఇంకా చాలా విషయాలు జరిగాయి కదా, ఎందుకులే అని చెప్పేసి. మనం ఆల్రెడీ లాస్ట్ టైం మనం వీడియో చేసాం, అందులో కొన్ని పాయింట్స్ గురించి మాట్లాడాం. అన్ని మనం అంటే మనం ఏదైతే ప్రోడక్ట్ తెప్పించామో దానికోసం మాత్రమే మాట్లాడాం. కానీ కొంతమంది ఏంటంటే part ten, part fifteen, part twenty అని చెప్పేసి పర్సనల్ గా టార్గెట్ చేసి పర్సనల్ గా చాలా మాటలనేసి చాలా వీడియోలు చేస్తారు. స్టిల్ తప్పు అన్ని వైపుల నుంచి ఉంది కాబట్టి ఇంకా దాని గురించి మనం మాట్లాడి వేస్ట్. అండ్ మనం కూడా ఆ కాంట్రవర్సీలోకి అందరు వెళ్ళాలనుకోలేదు, ఎందుకంటే మనం దేనికి డబ్బులు ఇచ్చామో, ఏ ప్రోడక్ట్ మనం డబ్బులు ఇచ్చామో ఆ ప్రోడక్ట్ వరకు కొనేసి దాని గురించి మాట్లాడితే అయిపోయింది. కానీ అడ్డమైనవన్నీ మాట్లాడుకుని పర్సనల్ గా వెళ్ళాల్సిన అవసరం మనకు లేదు. కానీ చాలా మంది అలా పర్సనల్ గా చేశారు, అదైతే తప్పనే చెప్తాను. వీళ్ళ సైడ్ కూడా తప్పు ఏంటంటే అంతమంది పాజిటివ్ గా సపోర్ట్ ఉండడం వల్లే మళ్ళీ రీస్టార్ట్ చేశారు కదా బిజినెస్. అలా సపోర్టింగ్ గా ఉన్న వాళ్ళ గురించి ఆలోచించండి, కానీ ఏవైతే కొంతమంది నెగిటివ్ పెడుతున్నారో దాని గురించి ఆలోచించి దాన్ని మల్టిపుల్ వేస్ లో రియాక్ట్ అయ్యి అన్ని చేసి అంటే అది వేస్ట్ ఆఫ్ టైం. నెగిటివ్ గా వచ్చే వాళ్ళ గురించి మనం ఆలోచించుకొని టైం వేస్ట్ చేసుకొని తలపాటు చేసేసుకొని అలా చేసుకోవడం వేస్ట్. రతన్ టాటా గారు లాంటి వాళ్ళకి నెగిటివిటీ అంటే కొంతమంది ఉంటారు, పొగిడిన వాళ్ళు చాలా మంది ఉన్నా సరే కొంతవరకు నెగిటివిటీ వాళ్ళకి కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారనమాట. సో అంత పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళకి నెగిటివిటీ తప్పలేనప్పుడు సామాన్యులు మనకేం చెప్పండి. ఇప్పుడు నాకు నెగిటివిటీ ఉంటది, కానీ దాని గురించి పట్టించుకోకుండా మనకి ఎవరు పాజిటివ్ గా చెప్తున్నారు అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్. వాళ్ళ గురించి పట్టించుకుంటేనే చాలు. అంటే డిస్టర్బెన్సెస్ మీరు ఫేస్ చేసినా సరే దాని నుంచి రిలీఫ్ అయ్యి మీకు ఒక ఆపర్చునిటీ వచ్చింది. అదే ప్లేస్ లోని ఒక అబ్బాయి ఉండి ఒక అమ్మాయి కస్టమర్ కి అలా తిట్టుంటే ఆ లైఫ్ ఇప్పటికి మొత్తం నాకిపోయేది, ఇంకా రోడ్డుని లాగేసేవారు, ఆ లైఫ్ ఇంకా పోయేది. అది ఆధార్ కార్డు పాన్ కార్డులు చాలా దగ్గర ఉంటాయి, కానీ అబ్బాయిల దగ్గర లేని కార్డు ఒకటి అమ్మాయిల దగ్గర ఉంది, అదే ఉమెన్ కార్డు. అది కరెక్ట్ వేలోని అంటే నిజంగా ప్రాబ్లం ఉండి నిజంగా అవసరం ఉన్నప్పుడే ఆ కార్డును వాడితేనే దాని వాల్యూ. అడ్డమైన వాటికి చేసిన ప్రతిదానికి తప్పు మన వైపు ఉన్నా సరే ఉమెన్ కార్డు వాడడం అనేది అది కంప్లీట్లీ రాంగ్ అనే చెప్తాను నేను. దాన్ని చాలా మంది మిస్యూజ్ చేసుకుంటున్నారు, అది మనం ఏం చేయలేం, యూనివర్స్ చూస్తుంది కాబట్టి. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే నేను పర్సనల్ వేలో దేనికి వెళ్ళను, నేను ఓన్లీ నేను ఆర్డర్ చేసుకున్న ప్రోడక్ట్ గురించి మాట్లాడతాను. మేము ఈ ఐటమ్ ఆర్డర్ చేసి ఆల్మోస్ట్ త్రీ వీక్స్ అవుతుంది. ఒక ట్రాకింగ్ ఐడి కానీ ఒక ఇది కానీ లేదు. మీరు నన్ను అడిగితే మీరు అర్జెంట్ గా, అంటే ఇది ఒక కంప్లైంట్ లాగో ఇది ఒక నెగిటివిటీ లాగో కాదు, ఇది ఒక సజెషన్ లాగా తీసుకోండి. మేము ఆర్డర్ చేసిన రెండు మూడు రోజులకే డిస్పాచ్ చేస్తారు అని అన్నారు. మనకు ఆర్డర్ వచ్చేసరికి దగ్గర దగ్గర సిక్స్టీన్ డేస్ పట్టింది. కొన్ని సిక్స్టీన్ డేస్ లోనే మేము నాలుగైదు సార్లు మెసేజ్ చేసాం, ఏంటి ట్రాకింగ్ ఐడి ఏంటి, ఇదేంటి అదేంటి అని చెప్పి మెసేజ్ చేసాం. ఎందుకంటే నార్మల్ గా వన్ వీక్ టెన్ డేస్ లో వచ్చేయాలి, మనకు ఆల్మోస్ట్ సెవెంటీన్ ఎయిటీన్ డేస్ అవుతుందంటే ఈ మెసేజ్లు చేసిన తర్వాత కూడా ఒక్క రెస్పాన్స్ కూడా లేదు మనకి. ఫైనల్ గా ఇంకా అలా చూసి చూసి ఇంకో టెన్ డేస్ చూద్దామని చెప్పి మొన్న ఒక వీడియోలో చెప్పాను. మరి ఏమైనా ప్రాబ్లం ఏంటో అనుకున్నాను, కానీ ఇలా రెస్పాన్స్ లేకుండా ఉండడం మాత్రం కరెక్ట్ కాదు. ఎంత ఏం చెప్పకపోయినా ఉన్న పాయింట్లు నేను మాట్లాడతాను అంతే. సరే, ఇంకా ఆ విషయం పక్కన పెడితే ఫైనల్ గా వచ్చేసింది కాబట్టి ఇంకా అంటే ఇది జస్ట్ ఒక సజెషన్ లా తీసుకోండి, కస్టమర్ ని ఫాలో అప్ చేయండి. అండ్ దాంతో పాటు మీరు డెలివరీ పార్ట్నర్ తో కోఆర్డినేట్ చేయండి ఎంత ఫాస్ట్ గా అయితే. ఎందుకంటే రాజమండ్రి నుంచి వైజాగ్ రావడం అనేది అన్ని పికిల్స్ వాళ్ళు త్రీ ఫోర్ డేస్ లో పంపించేస్తారు. వన్ వీక్ టెన్ డేస్ అయినా పర్లేదు, కానీ ఫాలో అప్ చేయాలి. ఇంకా ఆ విషయాలన్నీ పక్కన పెట్టేస్తే జెన్యున్ గా ఈ ప్రోడక్ట్ గురించి మనం మాట్లాడదాం. ఇది వచ్చేసరికి Alekhya Chitti Pickles వాలి viral Dubai kunafa chocolate pistachio chocolate అనమాట. సో ఒక చిన్న బాక్స్, కరెక్ట్ గా ఇంతే బాక్స్ ఉంది. ఇంత బాక్స్ లోనైతే మనకి Kunafa Chocolate ప్యాక్ చేశారు. <laughs> దీని ప్రైస్ చెప్తే మీరు కూడా షాక్ అవుతారు, షాక్ అవుతారు. <laughs> షాక్ కూడా కరెక్ట్ రావట్లేదు నోటి నుంచి. అరే గోర్లు లేవు, ఒక్కొక్కసారి ఓపెన్ చేయరా. చిన్న రింగ్ బాక్స్ లోని ప్యాకింగ్ అయితే బాగుంది కొద్దిగా.
చిన్ని గుండెలో ఎన్ని అసలా.
అసలు కాదమ్మా, చిన్ని గుండెలో చాలా పైసలు హే. ఆ ప్రైస్ అన్నారంటే వీళ్ళు షాక్ అవుతారు.
చూడు
సో ఇంత చిన్న బాక్స్ లోనైతే మనకి ఇంత చిన్న హార్ట్ ఒకటి ప్యాక్ చేశారు. ఈ హార్ట్ సైజ్ చూసారు ఎంత ఉందో, ఇంతే అరచేయి ఎంత ఉంది, ఇంతే జస్ట్. దీనికి హండ్రెడ్ గ్రామ్స్ ఎంత అన్నారు, మరి హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందో లేదో తెలియదు కానీ ఇంత చిన్న హార్ట్ పిస్తాషియో కునాఫా. ఈ చిన్న హార్ట్ ప్రైస్ ఎంతో తెలుసా మీకు?
Four hundred
Four hundred five hundred కాదమ్మా, ఇంత చిన్న హార్ట్ షేప్ Kunafa Chocolate వచ్చేసరికి pistachio kunafa chocolate eight fifty rupees అంట. నవ్వుతావేటి
బట్టలు కొనుక్కొచ్చానా ఎయిట్ ఫిఫ్టీతో.
నీ బట్టలు నువ్వు తగలయ్యా. బట్టలు కాదు, తిండి గురించి మాట్లాడాలి కానీ ఎయిట్ ఫిఫ్టీ రూపీసా? అండ్ నిజంగా చెప్పాలంటే ఈ చాక్లెట్ మన దగ్గర కంటే డెలివరీ బాయ్ దగ్గర ఎక్కువసేపు ఉంది. పదిహేను రోజులు ఉంచుకున్నారు డెలివరీ వాళ్ళు. అండ్ దీనికి మంచిగా ఇలాగా కవర్ లోనైతే ర్యాప్ చేశారు. మెయిన్ థింగ్ ఏంటి, కరగలేదురా. అండ్ డిజైన్ చాలా బాగుంది, ఆ హార్ట్ షేప్ డిజైన్. కొద్దిగా డబ్బులు ఎక్కువైనా పర్లేదు, కొద్దిగా మంచి హార్ట్ షేప్ వి మీ లవ్డ్ వన్స్ కానీ మీకు ఇష్టమైన వాళ్ళకి ఇవ్వాలి అనుకుంటే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అంటే కొద్దిగా ఎక్కువ అనిపించింది నాకు. ఈ హార్ట్ బ్రేక్ చేసేద్దాం మనం.
కట్టుకుందా? వా,
అరే ఇందులో చాక్లెట్ ఎక్కువ ఉంది, కునాఫా స్టఫింగ్ చాలా తక్కువ ఉంది. మొత్తం చాక్లెటేగా, కునాఫా ఏదో అసలు కునాఫా ఏనా అది? ఎక్కువ చాక్లెటే ఉంది, కునాఫా స్టఫింగ్ తక్కువ ఉంది. బట్ స్టిల్ ఒకసారి టేస్ట్ చేద్దాం.
కరకరలాడేవి ఏవేంటారు లోపల? ఒకసారి నీ ఫోన్ మనం ఏం ఆర్డర్ పెట్టాం చూడు. ఇది నిజంగా చెప్పాలంటే ఇంకా నార్మల్ చాక్లెట్ రా, మెల్టెడ్ చాక్లెట్ ని మళ్ళీ రీషేప్ చేసి పెట్టారు అంతే. లోపల కరకరల సేమియా టైప్ ఉంటది కదా, అది లేదు ఇందులో. ఇంత విత్ ఇంత విత్ నార్మల్ చాక్లెట్ ఉంది, దాంట్లోకి ఈ పిస్తాది ఏదో ఇది పెట్టారు కానీ దానిలోని కరకరలాడేది లేదు. మేము కరెక్ట్ గా పిస్తాషియో Kunafa Chocolate అని పెట్టాం. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ చార్జ్ చేశారు దీనికి. వీడియోలో బాగానే చూపిస్తారు కదా, ఇలా రప్పగానే వచ్చేటట్టు. ఇక్కడ ఏంటిది మీరే చూడండి క్లోజప్ లో. నేను డిసప్పాయింట్ అయ్యా. అంటే దుబాయ్ లో దొరికే ఒరిజినల్ Kunafa Chocolate ఒకసారి వెళ్ళి తీసుకొని వద్దాం. అంటే ఇప్పుడు దుబాయ్ వెళ్ళి తీసుకొచ్చానులే కానీ అక్కడ ఒక స్టోర్ ఉంది, అంటే ఇంటర్నేషనల్ చాక్లెట్స్ అన్ని అమ్ముతుంటారు. వాళ్ళ దగ్గర Dubai original Dubai Kunafa chocolate ఉందేమో, పిస్తాషియో కునాఫా ఉంటే వెళ్ళి పట్టుకొని వద్దాం. పట్టుకొని వచ్చిన తర్వాత అది టేస్ట్ చేసి దానికి దీనికి కంపేర్ చేద్దాం ఒకసారి. ఇప్పుడే మనం ఆ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాం. Hello, hi hi.
Hi, nice to see you.
You have that kunafa chocolate original Dubai wala pistachio one. Actually I'm making a vlog on one of the kunafa premium kunafa chocolate, so I will compare this with that.
This is uh, from Dubai.
How much is this? Six ninety five. ఇది వచ్చేసరికి ఒరిజినల్ Kunafa Chocolate వెళ్ళి ఇప్పుడే పట్టుకొని వచ్చేసాను. అండ్ ఇందులో మీరు చూసుకుంటే ఇది కూడా హండ్రెడ్ గ్రామ్సే. అండ్ ఇది వచ్చేసరికి దానికన్నా తక్కువ price six ninety five rupees. And మనకు లోపల చూసారా సేమియాలు ఉన్నాయి. సో ఒకసారి ఇది టేస్ట్ చేద్దాం. ఆ కరకరల సౌండ్ వస్తుంది చూసావా, భలే ఉంది. ఇలాంటి సేమియా అందులో ఉండాలి కదా, అందులో లేదు. బట్ నిజంగా చెప్పాలంటే ఈ అవుటర్ చాక్లెట్ మాత్రం వాళ్ళ దగ్గరే బాగుంది. బట్ ఇన్నర్ ఫిల్లింగ్ మనం సాటిస్ఫై అవ్వలేదు అందులో. ఈ inner stuffing plus outer layer ఆ చాక్లెట్ ఉంటే మాత్రం బ్లాస్ట్ అయిపోయేది. ఇది జెన్యున్ గా చెప్తున్నాను, అవుటర్ చాక్లెట్ మాత్రం Alekhya Chitti Pickles దే బాగుంది. బట్ మనం అనుకుంది రాలే. అది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అంటే కొద్దిగా ఎక్కువ ప్రైజే. చూసుకోవాలి కదా ఏం ఆర్డర్ పెట్టామో చూసుకొని ఇచ్చుంటే బాగుండేది. అది కొద్దిగా చాలా అంటే కొద్దిగా చాలా డిసప్పాయింట్మెంట్ అందులోని. ఎలా అనిపించింది?
లోపల స్టఫింగ్ లేదు, డార్క్ చాక్లెట్ తిన్నట్టే ఉంది.
కానీ వీడియోలో చూపించిన దాకా ఎక్కడ కూడా అంత స్టఫింగ్ లేదే.
మ్మ్.
వీడియోలో చాలా ఎక్కువ చూపిస్తున్నారు. అందులో స్టఫింగ్ కొద్దిగా చేంజ్ చేసి కొద్దిగా పెట్టుంటే బాగుండేది. ఎందుకంటే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ కి this is ఇది మనం ఎక్స్పెక్ట్ చేయం. నాకు అదే డిసప్పాయింట్మెంట్ అనిపించింది నాకు. ఇది మీరు జస్ట్ ఒక సజెషన్ లా తీసుకోండి. అంటే మీ చాక్లెట్ బాగుంది అని చెప్పాం, ఆ సేమియా టైప్ ఆ కరకరలాడేది అదే కదా అసలైన మజా. మరి మీలో ఎవరైనా Alekhya Chitti Pickles దగ్గర Kunafa Chocolate ట్రై చేస్తుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. సో మీ దగ్గర అంతంత ప్రైజులు పెట్టి జనాలు ఆర్డర్ చేసుకున్నప్పుడు మీరు మీ ప్రోడక్ట్ మీద కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేసి చేస్తే బెస్ట్. ఎందుకంటే మాకు చాలా మంది మెసేజ్లు చాలా మంది కామెంట్లు చేస్తారు మీరు పాత వీడియోలు చూస్తే. సో అంత ప్రైజ్ ఇచ్చినప్పుడు మీరు కొద్దిగా దాన్ని ఇది చేయండి. నెగిటివిటీని ఇగ్నోర్ చేస్తూ మన పని మనం చేసుకుంటే అంత మంచిది. లేదు దాన్ని కౌంటర్ గా కెరీర్ మీద ఫోకస్ చేయాలి, మీరు చేయమన్నారు కదా చేస్తాం ఇది అదే అని చెప్పి కొద్దిగా రెచ్చగొట్టేలాగా డైలాగ్స్ వేయడం వల్ల మళ్ళీ అటు నుంచి ఒకటి ఇటు నుంచి ఒకటి ఇటు నుంచి ఒకటి, ఇది ఆగంది, ఇది ఇది ఆగని ఇది నెగిటివిటీని మనం ఎదుర్కొంటే మళ్ళీ మన మీద నెగిటివిటీ వస్తుంది. దాన్ని ఇగ్నోర్ చేసి పక్కకి వెళ్ళిపోతే మంచి సజెషన్లు తీసుకొని మీకు మీరు ఇంప్రూవ్ చేసుకొని చేసుకుంటే బిజినెస్ కి బాగుంటుంది, మనం పీస్ఫుల్ గా ఉంటాం. అది పాజిటివ్ గా తీసుకుంటారు అనుకుంటున్నాను. అండి ఫైనల్ గా జెస్సీ ఉంచేసింది జెస్సీ. ఇంకా చాలా ఇంటికి ఏవేవో పికిల్స్ కావాలని చెప్పి కూడా తెప్పించుకుంది. తినేసావా ఉంచావా? ఉంచా, ఓపెన్ కూడా చేయలేదా?
తినలేదు, ఓపెన్ చేయలేదు.
అయితే మీలోని ఓపెన్ కూడా చేయలేదు కాబట్టి Alekhya Chitti Pickles two point pickles చాలా మంది రివ్యూ చేయమన్నారు కదా, మీలో ఎంతమంది కాల్ చేయమంటారా వద్దా కింద కామెంట్ చేయండి. చేయమంటే తెప్పించిన పికిల్స్ వాళ్ళ ఇంట్లోకే లంచ్కి వచ్చేసి ఇంకా భోజనం చేస్తూ ఆ పికిల్స్ ఎలా ఉన్నాయో కూడా మనం రివ్యూ చేద్దాం. అప్పటికిప్పుడు టేస్ట్ మారిందా లేదా, అప్పటికిప్పుడు ప్రైజింగ్ ఏమైనా డిఫరెన్స్ ఉందా లేదా చూద్దాం. బట్ ఈ చాక్లెట్ ప్రైస్ చూస్తుంటే ప్రైజింగ్ మరీ అంత ఏం తగ్గించలేదని అనుకుంటున్నాను. మేబీ నేనే కొద్దిగా కెరీర్ మీద ఫోకస్ చేసి అడిగినవన్నీ కొనివ్వాలి కాబట్టి ఆ కొనిచ్చే స్టేజ్కి వచ్చేదాకా చేస్తాను. సో అదిగే సంగతి. Alekhya Chitti Pickles Kunafa Chocolate ఎంతమంది కామెంట్ చేశారో మీ అందరి కోసం ఈ వీడియో చేస్తాను. ఇంకా మీ ఇష్టం, ఆర్డర్ చేసుకోవాలంటే చేసుకోండి, చేసుకోకూడదు అంటే చేసుకోకూడదు, ఏ ఇంక మీ ఇష్టం. వాళ్ళకి వాళ్ళ పేజ్ ఓపెన్ చేస్తే మీకు నెంబర్ వస్తుంది, మీకు వెబ్సైట్ వస్తుంది, చిట్టి పికిల్స్ డాట్ కామ్ అని చెప్పి. ఆర్డర్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి, డబ్బులు ఎక్కువైనా పర్లేదు, చిన్న క్యూట్ సర్ప్రైజ్, చిన్న గిఫ్ట్ మనం ప్రేమించే వాళ్ళకి ఇవ్వాలి అనుకుంటే you can gift. But ముందే చెప్పండి ఆర్డర్ చేసే ముందు, ఇలా స్టఫింగ్ కొద్దిగా బాగుండాలి ఇది అది అని చెప్పి ముందే చెప్తే మేబీ మీకు మంచిగా రావచ్చేమో. వాళ్ళ మీద వదిలేస్తే ఇంక ఇలాగే డిసప్పాయింట్ అవ్వచ్చు మీరు. అది అందుకనే ముందు కూడా మీకు చెప్పేస్తున్నాను. Alekhya Chitti Pickles two point pickle review video కావాలంటే కింద కామెంట్స్లో డెఫినెట్గా చెప్పండి. అండ్ ఒకవేళ మీరు Kunafa Chocolate ట్రై చేస్తుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇది నా రివ్యూ, నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్న ఐటమ్ కి నా ఒపీనియన్ నేను షేర్ చేసుకున్నాను. లైక్ జెస్సీ తెప్పించింది, ఇంకా వీడియో చేద్దాం అనుకున్నాం, చేస్తాం అంతే. అదిగే సంగతి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుస్తాను. Until then bye and cheers guys.